సెప్టెంబర్ 13వ తేదీ నుంచి ఇప్పుడు నేను చెప్పబోయే రాసుల వాళ్ళకి డబ్బుల విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. శని కుజుల కారణంగా అయితే వీళ్ళకి నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. సో ఇప్పుడు నేను చెప్పబోయే రాసుల వాళ్ళు చాలా చాలా జాగ్రత్తగా డబ్బుల విషయంలో ఉండాలి, లేదంటే అప్పుల పాలు అవుతారు. ఆ రాసులు ఏంటో చూద్దాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9177754449.
ముందుగా వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి కుజుడు శని గ్రహాల కారణంగా ప్రతికూల ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఈ వీళ్ళకి ఈ సమయంలో ఏ పని చేసినా కూడా కొంచెం కష్టంగా ఉంటుంది. ఉద్యోగ జీవితం అలాగే వ్యక్తిగత జీవితం కూడా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఆర్థిక లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయం వీళ్ళకి కష్టకాలం కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే వృశ్చిక రాశి వాళ్ళకు కూడా ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. వ్యక్తిగత జీవితంలోనే కాదు, ఉద్యోగ జీవితంలో కూడా అనేక ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. ఈ సమయంలో వీళ్ళు స్నేహితులకు కూడా దూరం అయ్యే అవకాశం ఉంటుంది. విపరీతమైన కోపం వస్తుంది. ఇది మీకు అనర్థాలకు కారణమవుతుంది. కాబట్టి ఈ సెప్టెంబర్లో మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నించండి. సెప్టెంబర్ 13 వరకు అయితే మీరు చాలా చాలా డబ్బుల విషయంలో, మాట్లాడే ప్రతి మాట విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక మీనరాశి వాళ్ళు కూడా ఈ శని కుజ దృష్టి కారణంగా సమస్యలు వస్తాయి. వీళ్ళు సెప్టెంబర్ 13 వరకు అయితే వీళ్ళ జాతకంలో పనులు ఆలస్యంగా అవుతాయి. వైవాహిక జీవితంలో సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కొత్త పనులు ప్రారంభించేటప్పుడు ఇబ్బందులు వస్తాయి. కనుక మీనరాశి వాళ్ళు సెప్టెంబర్ 13 వరకు జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు నేను చెప్పిన ఈ మూడు రాశులు సెప్టెంబర్ 13 వరకు చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా డబ్బుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. మరి మీ రాశి ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి.